మాయా సన్నిహితో ప్రవిష్టవపుషా సాక్షీతి గీతో భవాన్ భేదైస్తాం ప్రతిబింబితో వివిశివాన్ జీవోపి నైనాపరః. కాలాది ప్రతిబోధితాథ భవతా సంచోదితా చ స్వయం మాయా సా ఖలు బుద్ధితత్వమసృజద్యోసౌ మహానుచ్యతే.
ప్రతి జీవిలో కూడా ఉంటుందట. దాన్నే మనం ఆత్మ అంటాం. ఆయన్ని పరమాత్మ. దీనికి దేనికి అంటకుండా అతీతంగా ఉన్నాడు కాబట్టి పరమాత్మ అంటున్నాం. ప్రతి జీవిలో చైతన్య స్వరూపంగా ఆయన ప్రవేశించున్నాడు కాబట్టి దాన్ని ఆత్మ అని పిలుస్తున్నాం, దాన్ని జీవుడు అంటున్నాం. ఇలా ప్రతి జీవి యందు కూడా ఆయనే ప్రతిబింబంలాగా, బింబ ప్రతిబింబంలాగా ఆ ప్రతి జీవిలో ప్రవేశించి ఈ సృష్టి సక్రమంగా జరిగేలాగా చూస్తూ ఉన్నట్ట. ఎప్పుడు వస్తుంది ఈ జీవి? మనం చిన్న పిల్లలు ఆ 3-4 ఏళ్ల పిల్లల వరకు వాళ్ళకి ఇది తెలియదు, ఈ అహంకారం అనేది ఏమిటి, ఎలా నేను తింటాను, నాకు కావాలి, నాకు వద్దు అనేది వాడికి తెలియదు. ఏదో వాడి పేరుంటే ఏదో వాడి పేరు చెప్పుకొని కార్తికేయ తింటాడు, కార్తికేయ వద్దు, కార్తికేయ కావాలి అంటాడు. కానీ నాకు కావాలి అనేది ఇంకా అప్పటికి ఏర్పడదు. ఒక 3-4 సంవత్సరాలు వచ్చాకనే ఈ అహంకారం నేను అనేది గుర్తించగలుగుతాడు. అంటే అప్పటికి ఇంకా ఆ అహంకార భావన అనేది ఆ జీవుడిలో స్థిరపడదు అనమాట. పాపం కొత్తగా జగత్తులోకి వస్తాడు కదా, కాబట్టి అది వాడు గుర్తించలేడు. కానీ కొంచెం పెద్ద అయ్యాడు అనుకో, ప్రతి జీవి నేను అందంగా ఉంటాను, నేను చక్కగా పాడతాను, నేను అమ్మాయిని, నేను అబ్బాయిని, నేను ముసలివాణ్ణి, నేను యువకుణ్ణి అని నేను నేనని ప్రతిదానికి ఈ నేను అని ఏదైతే అంటున్నాడో అది ఆ జీవ అహంకారం. అంటే ఈ కనిపించే శరీరంతో ఆ నేననే భావాన్ని ముడిపెట్టుకుంటున్నాడు కాబట్టి అది జీవుడు. ప్రతి జీవి ఆ చైతన్యమే ఈ ప్రతి జీవిలో ఉందని చెప్పుకుంటున్నాం కదా, ప్రతిబింబంలాగా ఆ పరమాత్మ అంశాన్ని ప్రతి జీవుడిలో ఉందనుకుంటున్నాం కదా. కాబట్టి మరలీ వీడు జీవుడు ఎందుకు అయ్యాడంటే ఈ శరీర భావంతో ముడిపెట్టుకుంటున్నాడు కాబట్టి వీడు జీవుడైపోయాడు అనమాట. ఆ పరమాత్మ అంశను అని గుర్తించకుండా ఈ కనిపించేటువంటి ఇంద్రియాలు, ఈ శరీరము వీటితోటి ముడిపెట్టుకొని దీన్ని ఇది నేను, ఇది నేను అని అనుకుంటూ ఉంటాడు. సరే, ఈ సృష్టి జరిగేటప్పుడు అది చెప్పారు. అంటే ప్రతి జీవిలో పరమాత్మ ఎలా ఉంటాడు అన్న భావనని మనకు అర్థమయ్యేలాగా చెప్పి ఇంకా సృష్టి ఎలా జరుగుతుంది, ఈ సృష్టి ఎలా జరుగుతుంది అనేది మొదలు పెడుతున్నారు. ఈ సృష్టి మొదలు పెట్టేటప్పుడు ఆ మహామూల ప్రకృతి నుంచి ఒక బుద్ధి అనేది ఏర్పడుతుందట. అంటే ఏమిటి బుద్ధి? ఈ బుద్ధి సమిష్టి జీవుల యొక్క బుద్ధి. అప్పటి వరకు జీవులు ఇంకా సృష్టి నుంచి వెలువడలేదు కదా, సృష్టి ఆరంభం ఇది.
ఈ ప్రళయకాలంలో సమస్త జీవులు బీజ రూపంలో ఆయనలో లయమై ఉన్నారు కదా. ఈ సమస్త జీవుల యొక్క కూడా బుద్ధిని దాన్నే మహత్తత్వము అంటారు. ఈ మహత్తత్వం సమిష్టి బుద్ధి, అన్ని జీవుల యొక్క కూడా సమిష్టి బుద్ధిని మహత్తత్వము అంటారు. ఇప్పటి వరకు ఇది కూడా ఆ పరమాత్మలో లీనమై ఉన్నది మాయా ప్రకృతితో పాటు. ఈ మాయ యొక్క మహామాయ యొక్క మూల ప్రకృతి యొక్క ఆ చలనం వల్ల ఈ బుద్ధి అనేది వస్తుంది అనమాట. దాన్ని మహత్తత్వం. ఇది పరమాత్మ నుంచి విడివడి ఆ మహత్తత్వంగా మొదలుపెట్టింది అనమాట. మహత్తత్వం అంటే సమస్త జీవుల యొక్క సమిష్టి బుద్ధి తత్వాన్ని మహత్తత్వం అని పిలుస్తారు. అది జరిగిందట.